మేడం.
మేడం, ఇది చాలా సెన్సిటివ్ కేసు. మనం చూసే ప్రతి కేసుకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. 100 ఇళ్లలో ఒక మనం ఎగ్జాంపుల్‌గా యావరేజ్ తీసుకుంటే 100 ఇళ్లల్లోనూ కామన్‌గా జరిగే బేసిక్ హెరాస్మెంట్స్. వీటి గురించి టీవీ షోస్ దాకా ఎందుకు వచ్చారు అంటే వీళ్ళకి కావాల్సింది ఇమీడియట్ రిజల్ట్, హక్కుతో కూడిన రిజల్ట్. ఇక్కడ దాకా విక్టిమ్స్ ఫస్ట్ వచ్చేసారు అంటే వాళ్ళ వైపునే మనం మాట్లాడతామేమో, వాళ్ళ వైపు నుంచి ఒక రిప్రజెంటేషన్ తీసుకుంటే కనుక ఒక టీమే ఉంది మా వెనకాలన్న ఒక ధైర్యం ఉంటుంది. ఇక్కడ నుంచి అతను కంట్రోల్లో ఉంటాడు, భయపడతాడు, ఏదైనా జరిగితే వీళ్ళు వస్తారు అన్న ఒక ధీమా ఉంటుంది, హామీ ఉంటుందని ఇక్కడ దాకా వీళ్ళు వచ్చారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కేస్ ప్రొసీడింగ్స్ చూస్తే అతను అతని రేంజ్లో అతని ఈగోలో ఉన్నాడు. అతనికి కావాల్సింది ఏంటి, అతని ఈగో సాటిస్ఫై అవ్వడం. ఇక్కడ పెద్దగా క్రూయాలిటీలు కానీ హెరాస్మెంట్స్ కానీ ఏమీ లేవు. ఈ మాత్రం ఫైనాన్షియల్ తగాదాలు ఏంటంటే స్టెప్ బై స్టెప్ వీళ్ళ మీద, ఈ అమ్మాయి వాళ్ళ మీద చూస్తే వీళ్ళు ఇంకా ఫైనాన్షియల్గా వీకే. ఇక్కడ ఆస్తి ఎక్కడ పెద్ద కోట్ల ఆస్తి గురించి కూడా మనం మాట్లాడడానికి లేదు. ఆస్తి ఒకవేళ వీళ్ళ హస్బెండ్ది అయి ఉండి ఆయన చనిపోయినాక ఇది అమ్మాల్సిన పరిస్థితి వచ్చి మీరు వెళ్ళి సైన్ చేశారా అమ్మ? ఆస్తి అమ్మినప్పుడు అసలు అవసరమే లేకుండా పోయింది. ఆ ఆస్తి అన్నదమ్ములకి సంబంధించింది. వాళ్ళిద్దరూ పనిచేసుకొని అప్పు తీర్చుకోవాలి కాబట్టి బాధ్యతల ప్రకారం వాళ్ళు అప్పు తీర్చుకున్నారు. ఆడపిల్లకి ఎప్పుడైనా కానీ అలాంటి వచ్చినప్పుడు ఆడపిల్లకి ఒక ఆశ ఉంటుంది, ఓ చీరో ఓ నగో ఓ వ్యవహారం అని. అప్పుడు వాళ్ళ అమ్మకి ఇచ్చిన అమౌంట్లోంచి ఆవిడ ఒక 50,000 తీసి ఇచ్చింది. ఆ ఇచ్చిన అమౌంట్ తోటి వాళ్ళు ఒక పెద్ద ఇష్యూని క్రియేట్ చేసుకున్నారు. ఆ ఇచ్చిన దాంతో సరిపెట్టేసుకొని ఆ రోజుకి ఏదో ఒక వస్తువు కొనేసి ఉంటే బాగుండేది. లేదా బాబు అల్లుడు ఇదిగో అమ్మాయికి ఇది ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాను, మీ సావు మీరు సావండి అంటే ఆ 50,000 ఉండేవో ఊరేగవో మళ్ళీ వడ్డీలకి వెళ్ళేవాడు తర్వాత సంగతి. అవి పోతే పిల్లకి ఒక వస్తువు అన్నా కొనిచ్చాలి, అదేదో గౌరవంగా ఉంటుంది అని ఆవిడేదో ప్రయత్నాలు చేసింది. అడ్డంగా ఫెయిల్ అయిన ఒక డిజాస్టర్ ప్లాన్ అది. ఎందుకంటే అందులో నానమ్మలకి సంబంధించిన వారసత్వపు ఆస్తి వచ్చేసింది. అది ఒక మెమరీకి సంబంధించిన ఇన్సిడెంట్. చాలా మంది అనుకుంటారండి, ఇందాక ఈ అమ్మాయి ఒక 10 to 15 minutes అదే పాయింట్ మీద అమ్మ కూతుర్లు ఆర్గ్యూ చేశారు. అది చాలా సెన్సిటివ్ పాయింట్. ఆ రోజున వాళ్ళు 1000 రూపాయలకు కొన్నారో 2000కు కొన్నారో ఆ వస్తువులు అనేవి వాళ్ళ వారసుడికి మనవడికి పెట్టుకున్న వస్తువులు. వాటిని ఆ పిల్లోడి పర్సనల్ నీడ్స్ నిమిత్తమే యూజ్ చేయాలి, లేదా మెమరీగా అలా ఉంచాలి తప్ప తెలిసి తెలియక కలిపేసుకునే వ్యవహారాల్లో చాలా పెద్ద బాధపడతాం. ఇంకా వీళ్ళు ఒకవేళ ఆ పిల్లోడికి పెట్టుంటే అమ్మమ్మ తాతయ్య వాళ్ళ అల్లుడు వాడేసుకొని ఉన్నా వీళ్ళు మాట్లాడరు భయంతో, వాళ్ళు వాళ్ళు చావు చేస్తారు, కూతురు బాగుంటే చాలరా బాబు అని. కానీ నానమ్మ తాతయ్యలు భర్త ఆడపడుచుల విషయానికి వచ్చేసరికి అదే ఎట్లా తను వాడుకుంటుంది, పిల్లోడి కోసం ఏదైనా చేయిస్తే ఊరుకుంటారు. అది కొంత సెన్సిటివ్‌కి సంబంధించిన విషయం. అది సెన్సిటివ్ పాయింట్ అని కూడా వీళ్ళకి అర్థం కావట్ల. వాళ్ళ దృష్టిలో వాళ్ళ ఆ పాయింట్ స్ట్రాంగ్‌గా ఉన్నారు. వీళ్ళ దృష్టిలో ఈ పాయింట్‌లో వీళ్ళు స్ట్రాంగ్‌గా ఉన్నారు. నేను అమ్మని, నా కొడుకు, నేను కంటేనే కదా వచ్చాడు. వాడి వస్తువులు నేను వాడుకోకూడదా? పైగా అది నల్లపూసలు, భర్తకు సంబంధించిన రిప్రజెంటేషను. ఇన్ని వీళ్ళ ఆలోచన. సో, ఇవి ఏదో బ్రాడ్‌గా ఆలోచించండి అంటే వాళ్ళు పెరిగిన వాతావరణాలు, వాళ్ళ సర్కిల్ ప్రకారం వాళ్ళ ఆలోచన విధానం ఇలాగే ఉంటది. వీళ్ళని తప్పు, రాంగ్ అని మనం డిసైడ్ చేయడానికి ఎక్కడ కనిపించట్లే. తెలుసుకుంటే బెటరు అని నా ఉద్దేశం అంతే. ఇక జాబ్ విషయానికొస్తే ఈ అమ్మాయి జాబు ఆల్రెడీ చేస్తున్నది, ఇంట్లోనే ఖర్చు పెడుతుంది. వాటితో ఒక రూపాయి ఏదన్నా తను దాచుకుంటదేమో తప్ప ఓ 5 మంత్స్ నుంచి అతను లేడు. అంటే ఇల్లు పోషించడం గానీ, పిల్లోడి మెయింటెనెన్స్ గానీ అన్నీ తను చూసుకొని తనకి తాను నిలబడిగే అంత కెపాసిటీలో ఉంది. దీన్ని యాక్సెప్ట్ చేసే స్టేజ్‌లో రమేష్ లేడు. ఎందుకంటే ఆల్రెడీ మేల్ ఈగోతో ఉన్న వ్యక్తి. అతను క్రూయల్ కాదు, లేకపోతే హింసిస్తాడో, అక్రమ సంబంధాలు ఇవన్నీ కాదు. ఈ అమ్మాయిని హర్ట్ చేయాలి. ఈ అమ్మాయి డామినేషన్‌ని తగ్గించాలి. అది అతనికి మేజర్ ఇంపార్టెంట్ ఇక్కడ. అది తగ్గల. ఎప్పుడైతే తను ఒక రూపాయి చూడడం స్టార్ట్ అయ్యిందో వాయిస్ రేజ్ అయింది. హక్కులు మాట్లాడడం తెలిసింది. 8 ఏళ్ళు అమ్మాయి వాళ్ళకి చాకరీ చేస్తూ ఇవన్నీ ఆవిడ లైఫ్‌ని రాసింది ఇక్కడ రమేషో ఇంకొకళ్ళో కాదు, వాళ్ళ అమ్మా నాన్న. వాటిని రికగ్నైజ్ చేసే ఏజ్‌లో అమ్మాయి లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్కడెక్కడి నుంచో ఏడ్చుకుంటూ వస్తుంది తను. ఆ ఊపిరి ఆడల కాసేపు తనకి. మనం బ్రేక్ తీసి మళ్ళీ తను కూల్ చేయాల్సొచ్చింది. అంటే ఇంత చిన్న పాయింట్స్‌ని, ఇంత చిన్న హెరాస్మెంట్‌ని కూడా తను రికగ్నైజ్ చేసుకొని భరించే స్టేజ్‌లో ఉండలా. ఎందుకు అంటే చిన్న వయసులో పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేసింది మీ అమ్మా నాన్న. ఎందుకు అంటే మీ పరిస్థితుల వల్ల. దీన్ని మీరు యాక్సెప్ట్ చేసేయాలి. ఈరోజు మీరు సొసైటీలోకి వచ్చారుగా. మీరు ఆ రోజు చేసిన పని ఈ రోజున 10 ఏళ్ల కాపురం నిలబెట్టింది. ఏ పని? మీ అత్తకి సేవ చేయడం, మీ ఇంట్లో సర్వీస్ చేసుకుంటూ వెళ్ళడం. ఆ 8 ఏళ్లలో నీకు పెద్ద క్రూయాలిటీ ఏమీ లేదు. ఉన్నంతలో ఏదో నడిపించుకుంటూ వచ్చావు. నీకు మేజర్ ప్రాబ్లం ఎప్పుడు వచ్చింది అంటే నువ్వు బయటకు వచ్చినాక. ఎందుకు వచ్చింది అంటే నువ్వు స్వేచ్ఛగా ఉండగలిగావు. అత్తమామలకి చాకరీ తగ్గింది. నీ పిల్లోడికి నీ భర్తకే చేసుకుంటున్నావు. నీ భర్త 20 రోజులు వెళ్తే నువ్వు ఏమనుకుంటే అదే ఇంట్లో. వండుకుంటే వండుకుంటావు, లేకపోతే లేదు. చక్కగా హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నావు, పిల్లోడిని చూసుకుంటున్నావు, ఇది అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత నీ ఇంత హ్యాపీనెస్ యాక్సెప్ట్ చేసే స్టేజ్లో నాలెడ్జ్ అతనికి లేదు. నువ్వు సంతోషంగా ఉంటే మీ ఆయనకి నచ్చదు. నువ్వు బాంచందొరా అంటూనే ఉండాలి ఎంతసేపు. అలా ఉండగలిగితే ఈ రోజుకి నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. నువ్వు భర్త కావాలి అనుకుంటే ఈ 8 ఏళ్ళు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి. నీ అత్తమామలు మీ హస్బెండ్కి కౌన్సిలింగ్ ఇవ్వరమ్మా, ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంతే, అతను అంతే. అతను నీ ఇంటికి ఒక మహారాజు అనుకుని నువ్వు ఫీల్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, వాళ్ళని బతులాడుకోవాలా, వాళ్ళు చెప్పిన కండిషన్స్ యాక్సెప్ట్ చేసి నువ్వు నిలబెట్టుకుంటే నీకు కాపురం నిలబడుతుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి బెదిరించి కౌన్సిలింగ్లు ఇప్పించి ఇలా రండి అంటే ఖచ్చితంగా అలా ఆయన వస్తాడు. ఇప్పుడు రమ్య గారు, సారో, మేడమో ఈ ఫోన్ మాట్లాడితే భయపడి కూర్చుంటాడు కౌన్సిలింగ్కి. కానీ అతని మేల్ ఇగో సాటిస్ఫై అవ్వదు. అప్పటికి నీ డామినేషనే. మీకు లాజిక్ అర్థం అవుతుందా? ఆ డామినేషన్ని అతను అసలు యాక్సెప్ట్ చెయ్యడు. జైలు కన్నా వెళ్తాడు, కోర్టుల కన్నా వెళ్తాడు, కాపురం అన్నా నాశనం అవుతుంది. సెన్సిటివ్ పాయింట్స్లో మేము సీరియస్గా తీసుకోలేమమ్మా. సీరియస్ పాయింట్లకి రమ్య గారు సీరియస్గా ఫోన్ చేసేస్తారు, తోలు తీసేస్తారు, లేకపోతే కేసులు వేస్తారు, నీకు లీగల్గా సపోర్ట్ ఉంటామో, లేకపోతే మేమే అక్కడికి వస్తామో, ఇన్ని చేస్తాం. నీ కేసు అలాంటిది కాదు, బంగారం లాంటి కాపురం. నీ స్వేచ్ఛని యాక్సెప్ట్ చేసే నాలెడ్జ్ మీ ఆయన దగ్గర లేదు. నీలాంటి మంచి భార్యలు దొరక బయట చాలామంది ఏడుస్తున్నారు. కానీ నీకు భర్తని ఎలా చూసుకోవాలి, భర్త దగ్గర ఎట్లా ఉండాలనేది తెలియల. ఇప్పుడు తెలుసుకోండి. మీ అమ్మకి చెప్పడానికి తెలీదు. కూతురు కాపురం నాశనం అయితే ఎవరికి లాసమ్మా? మీ అమ్మకే లాస్ కదా. నీ కాపురం పోవాలని ఆవిడ అనుకోవట్లా. ఇంత దూరం పరిగెత్తుకొని ఎందుకు వచ్చింది అంటే గబగబా మేము పిలిచి కౌన్సిలింగ్ ఇస్తామేమో అని. ముదురు కేసు అయితే మేము కౌన్సిలింగ్ ఇస్తాం, మాట వినని వ్యక్తి అయితే కౌన్సిలింగ్ ఇస్తాం. ఇప్పుడు కనుక మేము ఫోన్ చేయడమో పోలీస్ స్టేషన్కో ఇప్పుడు నేను మాట్లాడడమో అనేది జరిగితే ఖచ్చితంగా ఈ కాపురం నాశనం అయిపోద్ది. అది నీకు అవసరమా? నువ్వు మాట్లాడమంటే మమ్మల్ని నమ్ముకొని వచ్చావు కాబట్టి మాట్లాడతాం. వెంటనే అతను ఏమంటాడు, అతని ఈగో ఏదైతే ఉందో అది రెచ్చిపోద్ది. అంటే తన కాళ్ళ దగ్గరికి నన్ను పిలిపిస్తుంది, తనకున్న బ్యాక్గ్రౌండ్ని చూపించి మమ్మల్ని ఇంకా తొక్కేయాలని చూస్తుంది. నాకు అవసరం లేదండి ఆ అమ్మాయి, నేను కోర్టులోనే చూసుకుంటానంటే నీకు వచ్చే ఇంకొక ఛాన్స్ రాదు. ఇది 100% విడిపోయే కాపురం కాదు. అలా విడిపోయే పరిస్థితి వస్తే నువ్వు ఈ 1 ఇయర్లో చేసిన పని వల్ల, జాబ్ వల్ల, నిన్ను నువ్వు పోషించుకోవడం వల్ల, అర్థమవుతుందా? నువ్వు మీ ఆయన మీద డిపెండ్ అయిపోతున్నట్టు షో ఆఫ్ ఉండాలి. లౌక్యం తెలియాలి కాపురానికి. నువ్వు 100% మంచి పిల్లవి, నీకు ఆ లౌక్యం తెలియక ఈరోజు కాపురం రోడ్డు మీదకి వచ్చింది. 6 నెలలు ఎందుకు వెళ్ళిపోతాడమ్మా? నువ్వు నేను ఉండగలను అని ప్రూవ్ చేసేసావు. అలా ఉండాలనే చెప్తాను.
గొడవ ఆడలే మేడం.
అరే తప్పే లేదు ఇక్కడ, నువ్వు గొడవ పడలా. కానీ మీ ఆయన లేకుండా 6 నెలలు నువ్వు ఇండివిజువల్గా ఉంటున్నావు. మీ అమ్మ తోడు ఉంటుంది, ఎవరు ఓ పిల్లోడిని పోషిస్తున్నావు. మగాడి తోడు లేకుండా నువ్వు ఉండగలిగావంటే ఆ మగాడికి వాల్యూనే లేదు కదా. అలానే నువ్వు ఉండొద్దు అన్నట్లు అట్లా ఉండాలి. ఎందుకంటే భర్తకి ఏదన్నా అవసరం వచ్చి ఏ జాబు చేయలేకపోతే మీరు పోషించేలా ఉండాలి. మనల్ని పోషిస్తున్నప్పుడు మనం పోషించాలిగా భర్తని. జాబు లేదు జాబు లేదని ఇన్సల్టే చేయకూడదు. ఎందుకంటే నీ కాపురం అంతా బాగుంది, ఒక్క ఫైనాన్షియల్ తగాదాలు తప్ప. ఒకటి అతనికి జాబ్ లేకపోవడం, ఇన్కమ్ ప్రాపర్గా లేకపోవడం, ఇంకొకటి నిన్ను నువ్వు పోషించుకోగలగడం. నువ్వు హక్కులు మాట్లాడుతున్నావు, చాలా చిన్న హక్కులు నువ్వు మాట్లాడుతున్నాయి, అవి చాలా పెద్దగా ఉంది ఇక్కడ. మీరు హక్కులు మాట్లాడొద్దు. 8 ఏళ్ళు మీ హస్బెండ్ని ఎలా చూసుకున్నారో అలాగే అతను నిన్ను అనుమానించడం అనేది నోటి దురదమ్మ. ఒక అమ్మాయిని కంట్రోల్ చేయాలి, ఇన్సల్ట్ చేయాలి, ఫిజికల్గా అటాక్ చేయలేకపోతున్నాడు, మానసికంగా హింసించడానికి. ఎందుకంటే అదే కోపంలో ఇప్పుడు నువ్వు ఒక మాట అనేస్తున్నావు, మాట్లాడుతున్నావు హక్కుగా.
కొట్టేసేవాడు.
ఏంటండి నన్ను ఎట్లా అంటారండి మీరు అనే రేంజ్లో నువ్వు రివర్స్ అవుతున్నావు. ఇదంతా 1 ఇయర్ నుంచే, అంతకుముందు లేదు. ఏమండి వచ్చారా అమ్మయ్య అని సేవలు చేస్తున్నావు, వేడి నీళ్ళు పెడుతున్నావు, అన్నీ నడిచిపోతున్నాయి. ఇప్పుడు నీకు నీ వాల్యూ ఏంటో, నీ రెస్పెక్ట్ ఏంటో తెలిసింది. నీకు కొంచెం రెస్పెక్ట్ ఇస్తే మీ ఆయనకి సేవ చేస్తావు, మీ ఆయన నువ్వు బాగా సేవలు చేస్తే నీకు రెస్పెక్ట్ ఇస్తాడు. ఈ రెండు మిస్ అయిపోతున్నాయి ఇక్కడ.
అర్థమవుతుందా? ఇప్పుడు మాట్లాడాల్సిందేంటి?
ఇప్పుడు ఏదన్నా నేను చేశాననుకో, దేనికోసం కాకా పడుతున్నావు అలా.
కాకాలాగా ఉండకూడదు, రెస్పెక్ట్ లాగా ఉండాలి అంటున్నా. అర్థమవుతుందా? నీకు తెలియక అన్నాడు, మీ ఆయనే కదా అన్నాడు. నీకిప్పుడు నీకు, నీ కొడుక్కి మీ ఆయనే దేవుడు. మీ ఆయన తర్వాతే ఎవరైనా. మీ అమ్మో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కాదు. నువ్వు కాపురం వదిలేస్తే బాగా ఏడ్చేది మీ అమ్మ. అర్థమవుతుందా? మీ అమ్మకి ఇంకా ఇప్పుడు ప్రశాంతంగా ఏదో కాస్త కోడళ్ళు ఆ కొడుకుల దగ్గర ఉంది. నీ కష్టమే ఆవిడకి ఇప్పుడు కష్టం. అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ ఏడుస్తుంటే అక్కడ ఆవిడ ఏడుస్తుంది. అది లేకుండా ఉండాలి అంటే నువ్వు మీ ఆయనతో సర్దుకోవాలి. ఏం పర్లేదమ్మా, మా హస్బెండ్ తరపు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, మాట్లాడాలా, కాళ్ళు పట్టుకోవాలా, ఓసారి సేవ చేసుకుని మళ్ళీ వచ్చేయాలి. కాపురం నిలబెట్టుకో. ఇది నీ చేతిలోనే ఉంది. మేము ఇక్కడికి పిలిస్తే, ఇప్పుడు మీరు పిలవమంటే మేము కాల్ చేసి పిలుస్తాం, మాట్లాడతాం ఫోన్లో, స్పాయిల్ అయిపోద్ది. ఇది నేను రిస్క్ తీసుకోవడానికి రెడీగా లేను.
ఇంకా నన్ను బ్యాడ్ చేశాడన్న ఫీలింగ్.
వచ్చేస్తారమ్మా. ఎందుకంటే టీవీ షో దాకా వీళ్ళు మా పరువు తీస్తారా మీరు? ఎందుకంటే తెలియదు, నాలెడ్జ్ లేదు. మీకున్న సర్కిల్కి నాకు అర్థమైన దాని ప్రకారం పెద్దగా నాలెడ్జ్ లేదు. అక్కడికి వెళ్తే కాపురాలు నిలబడతాయో, లీగల్ సపోర్టో, సైకలాజికల్ సపోర్టో వస్తుంది, ఇమీడియట్గా ఒక రిజల్ట్ ఉంటుంది అనేది నాలెడ్జ్ లేదు. అన్ని కేసులకి ఫోనులు చేసేయడమో కేసులు వేయడమో కాదు. ఇది పోలీస్ స్టేషన్ దగ్గరకో, లాయర్ దగ్గరకో, టీవీ షోకో వెళ్ళే కేసు కాదు. నీకు 100% నీ తప్పు ఏంటి, అతని తప్పు ఏంటో నీకు తెలిస్తే చాలు. అది ఇప్పుడు సారు, నేను, మేడం మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈగో ఒక్కటే, మీ ఆయన ఈగో సాటిస్ఫై చేస్తే 100% నీ కాపురం నిలబడుతుంది. మీ ఆయనకి ఎవడ కౌన్సిలింగ్ అవసరం లేదు, ఎవడ రెస్పెక్ట్ అవసరం లేదు, ఎవరి ఇది అవసరం. నువ్వు ఒక్కదానివి బాంచని అనుకుంటూ ఉంటూ షో ఆఫ్ ఇస్తే దాన్నే లౌక్యంగా కాపురం చేయడం అంటారు. నీ పిల్లోడికి తండ్రి కావాలి, నీకు భర్త కావాలి, మీ అమ్మ ప్రశాంతంగా ఉండాలంటే ఇదొక్కటే టార్గెట్ నాన్న. ఎందుకంటే మీ మంచే మేము ఇక్కడ ఆలోచిస్తాం కదా. ఫోన్ చేయడం 100% కరెక్ట్ కాదు మేడం.
రేణుక గారు చక్కగా చెప్పారు. ఇక్కడ మన డాక్టర్ గారు కానివ్వండి, అడ్వకేట్ గారు కానివ్వండి, మీ ప్రాబ్లమ్స్ అంతా ఫస్ట్ నుంచి అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక్కడ ఏం చేయాలని వాళ్ళు చెప్పారు, సేమ్ అలాగే చేస్తే కనుక మీ కాపురం అనేది బాగుంటుంది, బాబుతో హ్యాపీగా ఉండొచ్చు. అర్థమైంది కదా మీకైతే క్లియర్గా? ఏమా మీకైతే క్లియర్గా అర్థమైందిగా?
అమ్మ మీరు ఇంటికి వెళ్ళండి, వాళ్ళే రావాలో ఇంకొకటో ఆయన మార కండిషన్లు పెట్టే స్టేజ్లో లేవు. అమ్మాయికి కొంచెం కాపురం చేయడం ఎట్లా అని నేర్పించండి. పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి 1కి 4 సార్లు బతులాడండి అమ్మ. మీ అల్లుడు అంత క్రూయల్ కాదు, కోపంలో కొడుతున్నాడు, అనవసరంగా అరుస్తున్నాడు తప్ప అనుమానిస్తున్నాడు. వదిలేసే కాపురం కాదు. బయట సమాజం అలా లేదు. ఖచ్చితంగా ఇది నిలబడాల్సిన కాపురం. అంత మీరు ఫెయిల్ అయిపోయి పెద్ద మనుషుల పంచాయతీలు కూడా ఫెయిల్ అయినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. పోలీస్ స్టేషన్ తర్వాతే టీవీ షో గుర్తుపెట్టుకోండి. మీ ఎపిసోడ్ కొంచెం లేట్గానే టెలికాస్ట్ అవుతుంది. ఈ లోపు కాపురం నిలబెట్టుకోండి. మీ ఏమీ బయటకు డిస్ప్లే అవ్వవు కాబట్టి చాలా మందికి మీరు ఒక రిప్రజెంటేటివ్గా, అంటే ఒక కొన్ని వేల మంది లేడీస్కి నువ్వు రిప్రజెంటేటివ్ అమ్మ. ఈ ప్రాబ్లంతో తెలిసి తెలియక కాపురాలు నాశనం చేసుకుంటూ ఉంటారు. భర్త తర్వాతే ఎవడైనా అది గుర్తు పెట్టుకొని కాపురాలు చేసుకోండి.
ఇప్పుడు మా అమ్మాయికి నేను చెప్పవలసిన మాటలు కూడా ఇవే చెప్తానండి, మీరు చెప్పినట్టే చెప్తానండి. అయితే నీకు తెలియదమ్మా, పడేదాన్ని నేను, బాధపడేదాన్ని నేను, ఇలాగే ఎడుతుంది.
మీరు చెప్పడం వేరు, మేము చెప్పడం వేరుగా. మేము ఎంతమందిని చూస్తుంటాం.
మీరు కూడా బాగా చెప్పారు కదా.
సరేనా? జాగ్రత్త అమ్మ.
ఓకే అండి, thank you.
మంచిది.
నిజం చెప్పాలంటే ఇప్పటివరకు మన దగ్గర వచ్చినటువంటి కేసులు వేరు, ఇప్పుడున్నది చాలా సింపుల్ గా అనిపిస్తుంది నాకైతే. కాకపోతే చిన్న గొడవల్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలనేది వాళ్ళకి తెలియట్లేదు. సో వాళ్ళు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, సంసారం ఎలా బాగు చేసుకోవాలనేది నిజంగా డాక్టర్ గారు అండ్ అలాగే అడ్వకేట్ మేడం బాగా చెప్పారు. Thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit TV app download చేసుకున్న వాళ్ళకి 1000 నుంచి 1 lakh వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.